Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhuri, welcome back to my channel MAUDVI VLOGS. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే ఇది republic day రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి. సో మా ఇంటి వెనకే స్కూల్ ఉందన్నమాట. సో పిల్లలందరూ చక్కగా రిపబ్లిక్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. నాకు ఇది చూడగానే నా స్కూల్ డేస్ అన్నీ గుర్తొచ్చినాయి. I hope మీకు కూడా గుర్తొచ్చిందని అనుకుంటున్నాను. పిల్లలందరూ భలే ఉన్నారండి చూడడానికి. సో ఈసారి కూడా మా కనిగిరి ఆర్డీఓ గారు వచ్చారు ఫ్లాగ్ ఇనాగ్రేషన్ చేయడానికి. సో ఎవ్రీ ఇయర్ ఎవరో ఒకరు గెస్ట్ వస్తారనమాట. అట్లా ఫ్లాగ్ ఇనాగ్రేషన్ చేసేసి దాని గురించి కొంచెం స్పీచ్ ఇస్తారనమాట. republic day అంటే ఏంటి అని చెప్పి కొంచెం స్పీచ్ ఇస్తారు, తెలుసుకుంటారని చెప్పి పిల్లలు. మా స్కూల్లో ఉన్నప్పుడు కూడా అంతే, ఎవరో ఒకరు గెస్ట్ వచ్చి చక్కగా అలాగా ఫ్లాగ్ ఇనాగ్రేషన్ చేసేసి మాకు స్పీచ్ ఇచ్చేవాళ్ళు. సో ఇది చూడగానే నాకు అవన్నీ గుర్తొచ్చినాయి ఒకసారి మెమరీస్ అన్నీ. సో ఈ పిల్లలు అయితే నైట్ అంతా కష్టపడి ముగ్గులు అవన్నీ వేసి మంచిగా డెకరేషన్ చేశారనమాట. వీళ్ళ స్కూల్లో ప్రిన్సిపల్ని చూస్తే మా ప్రిన్సిపలే గుర్తొస్తారు. చాలా స్ట్రిక్ట్ అనమాట. ఎంత జోవియల్గా ఉంటారో స్టడీస్ విషయంలో అంత స్ట్రిక్ట్గా ఉంటారో.
Good morning, all of you, my dear students, and
ఎవరైనా సరిగా చదవకపోయినా, చెప్పింది చెప్పినట్టు చేయకపోయినా ఈత మెల్లలు తెచ్చి Pattern కొడతారనమాట.
I wish you a happy Republic Day.
సో ఆయన చూడగానే మా ప్రిన్సిపలే గుర్తొస్తారు నాకు కూడా.
Do you know the significance of this day?
సో మా స్కూలింగ్ డేస్లో కూడా అంతే, మా ప్రిన్సిపల్ సార్ అయితే కొంచెం స్కూల్కి లేట్గా వచ్చినా, లేదంటే ఏదైనా ఇచ్చిన homework కానీ పర్ఫెక్ట్గా కానీ in టైంలో చేయలేదనుకో, ఇంకా ఒక ఈత మెల్లెలు అంటారు కదా, సో ఆ మెల్లెల్ని తెప్పిస్తాడనమాట.
Okay, I know that most of you are aware of this, but still I will remind you the significance of this day.
తీసుకో వేరే ఊరు దగ్గర నుంచి, పల్లెటూర్లలో దొరుకుతాయి కదా చెట్ల నుంచి. సో స్పెషల్గా తెప్పిస్తాడు. తెప్పించి అవి అసలు కొడితే పొంగుతాయి అనమాట చేతులు. అంత భయం మా ప్రిన్సిపల్ సార్ అంటే. సో ఈ పిల్లల్ని చూసినప్పుడు అల్లా నాకు మా ప్రిన్సిపల్ సారే గుర్తొస్తారు.
వాళ్ళ సారు కొడుతుంటే కేకలు మా ఇంట్లోకి వినిపిస్తాయి అనమాట ఒక్కోసారి. అంటే చదవకపోతేనే ఓన్లీ వాళ్ళ ఇచ్చిన హోంవర్క్ కానీ, లేదంటే వాళ్ళకి ఏదన్నా చెప్తారు కదా, అది చెప్పింది పర్ఫెక్ట్గా ఇన్ టైంలో చేయకపోతే అంత స్ట్రిక్ట్గా ఉంటారు. మళ్ళీ అది ఆయన చెప్పింది చెప్పినట్టు చేసేసి మళ్ళీ పర్ఫెక్ట్గా ఉంటే పిల్లలు స్టూడెంట్స్ అందరూ అంత జోయల్గా ఉంటారనమాట. సో ఓన్లీ చదవకపోతే మాత్రమే అలా ఉంటారు ఆయన. అది చూసినప్పుడల్లా నాకు మా సారే గుర్తొస్తారు. మా సార్ కూడా అంతే మామూలుగా కొట్టేవాడు కాదు అప్పుడైతే. సో నాకు తెలిసి ఇవన్నీ మీ స్కూలింగ్ డేస్లో ఇవన్నీ మీరు ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. అవన్నీ నాకు ఒక మెమరీ లాగా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ వీడియో షూట్ చేశాను. చాలా మంచిగా అనిపించింది ఈ వీడియో షూట్ చేస్తున్నంతసేపు. మాకైతే republic day రోజు, ఇండిపెండెన్స్ డే రోజు ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత 2 ఆశా చాక్లెట్లు ఇచ్చి పంపించేవాళ్ళు. సో ఇప్పుడు పిల్లలతో పాటు కాలం కూడా డెవలప్ అయ్యింది కాబట్టి వీళ్ళకి ఒక పఫ్, ఒక కూల్ డ్రింక్ ఇచ్చి పంపించారనమాట. అలాగే మీకు కూడా మీ స్కూల్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చుంటే నాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను నైట్ డిన్నర్కి paneer curry చేస్తున్నా అండి. ఊరు దగ్గర నుంచి మా చెల్లి వచ్చింది. మా చెల్లికి paneer curry అంటే చాలా ఇష్టము. అది ఎప్పుడు వచ్చినా సరే నన్ను ఇష్టంగా అడిగి చేయించుకునేది paneer curry ఒకటే అనమాట. చాలా ఇష్టం దానికి paneer curry అంటే. సో దానికోసం అని చెప్పి నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ పన్నీర్ని మొత్తాన్ని అట్లా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దీనికి 4 ఇంగ్రీడియంట్స్ అండి, ఎక్కువ కూడా ఉండదు. టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇవి సరిపోతాయి paneer కర్రీకి. సో మా పిల్లలకు కూడా పన్నీర్ అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు చేసినా సరే బాగా ఇష్టంగా తింటారు పన్నీర్ మాత్రము. సో నేను ఫస్ట్ పన్నీర్ని అట్లా కట్ చేసి పెట్టేసి అవి మొత్తం ఒక బౌల్లో వేసి కొంచెం ఉప్పు, కారం, ఆయిల్ వేసి మంచిగా వాటిని మ్యారినేట్ చేసేసి కొంచెం ఆయిల్లో వేయించుతాను అనమాట. వేయించినప్పుడు ఏంటంటే ఆ పన్నీరు మెత్తగా లేకుండా కొంచెం గట్టిగా అవుతుంది. ఆ కొంచెం గట్టిగా అయినప్పుడు paneer curry కానీ బిర్యానీ కానీ ఏదైనా సరే చాలా డెలిషియస్గా వస్తుంది. సో మనం పిల్లలకి అట్లాగా ఉత్తిగా వేయించి ఇచ్చినా కూడా ఇష్టంగా తింటారనమాట. ఉప్పు కారం పడితేనే ఆ టేస్ట్ మారిపోతుంది పన్నీర్కి. సో చాలా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పి నేను ఎప్పుడు paneer curry చేసినా బిర్యానీ చేసినా ఫస్ట్ అలాగా మసాలాలన్నీ దాన్ని కొంచెం పట్టించి వేయించుతాను అనమాట ఆయిల్లో. దానికోసం అని చెప్పి అట్లా చేస్తున్నాను. మా పిల్లలు వాళ్ళ పిన్నితోటి ఆమీనా అచ్చా మీనా గేమ్ ఆడుతున్నారనమాట. అప్పుడు గేమ్స్ అన్నీ ఇప్పుడు నేర్పిస్తుంది, వీళ్ళకి కూడా తెలియాలి అని చెప్పేసి. సో చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేస్తారనమాట. మా చెల్లెలు వస్తే మాత్రం ఇంటికి మా పిల్లలిద్దరూ చాలా ఇష్టంగా చూసుకుంటుంది వాళ్ళిద్దరిని మంచిగా. చక్కగా నేను చికెన్ బిర్యానీ చేస్తా అంటే నాకు వద్దు పన్నీరే కావాలని చెప్పేసి పన్నీరే చేయించుకుంటుంది. సో దానికి పన్నీర్ అంటే చాలా ఇష్టము.
ప్రతి ఇంట్లో నాలాంటి వంటలక్క ఒక అమ్మాయి ఉంటుందండి ఖచ్చితంగా. సో మా ఇంట్లో ముగ్గురు అమ్మాయిలు అనమాట. అమ్మ వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు, ముగ్గురికి ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు. సో అందరికంటే పెద్దదాన్ని నేనే అనమాట ఇంటికి. సో ఎవరింటికి వెళ్ళినా సరే ఆ వంట ప్రోగ్రామ్ మాత్రం నాదే. ఇది నాకు కష్టం అనిపించదు, చాలా ఇష్టంగా చేస్తాను ఈ పనిని మాత్రం. ఎందుకంటే వాళ్ళందరికీ వండి పెట్టి వాళ్ళందరూ తిని బాగుందని చెప్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే మనసుకి. సో ఎక్కడికి వెళ్ళినా సరే వంట ప్రోగ్రామ్ మాత్రం నాకే ఇస్తారనమాట. సో మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఒకళ్ళే ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళదే అవుతుంది, మాత్రం వాళ్ళు వండితేనే తింటారు. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కాదు,
ఇంకేంది?
స్లోగా అనాలి.
స్లోగా కాదు, ఫాస్ట్గా అనాలి.
స్లోగా. మీనా అచ్చా మీనా.
ఇంకా స్లోగా అన్నావుగా.
మీనా అచ్చా మీనా.
బుడ్డి ఒక సాంగ్ పాడు, తెలుగులో సాంగ్ పాడు.
కుర్చీ మడత పెట్టి.
ఆ బుజ్జితో
ఏయ్, ఏమన్నా దింపిందా?
ఆ బుజ్జితో
ఏయ్, నన్ను ఇదేంది కాలికుండ
గుజ్జిన మాట.
ఆ బుజ్జితో పడత పట్టి పడత పట్టి
పెట్టు, ఎంత పెట్టు
ఆ పడత.
పెట్టు.
పెట్టు మాట.
అటు తిరుగు, అటు తిరుగు.
paneer curry కోసం ఆనియన్స్ని, టమోటాస్ని కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలి. అవి పచ్చివాసన పోయేదాకా వేయించుకొని తర్వాత కొన్ని కాజుస్ కూడా వేసుకుంటే వేగేటప్పుడే దీంట్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఆ మూడు మంచిగా వేయించుకొని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత వాటిని మిక్సీ పట్టుకోవాలి.
గోపి, స్టాప్ స్టాప్, తగులుతుంది అది. బయట బయట.
paneer curry చేస్తున్నా అండి. దానికోసం నేను కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్, టమోటా, కాజుని వేయించుకుంటున్నాను. కొంచెం ఈ పచ్చి వాసన పోయేదాకా వేయించి ఆ తర్వాత మిక్సీలో వేసుకుందాం.
ఇట్లా ఇయ్యండి.
మా వాళ్ళకి పన్నీర్ అంటే చాలా ఇష్టము. సో అందుకని చెప్పి నేను ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెం వేయించుకున్నాను. పన్నీర్ని వేయించుకుంటే చాలా బాగుంటుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది మనం ఏం చేసుకుంటే. సో మనం డైరెక్ట్గా వేసుకుంటే అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. కొంచెం వేయించుకుంటే పన్నీర్ కొంచెం గట్టిగా అవుతుంది, అప్పుడు చాలా బాగుంటుంది తినడానికి నోటికి. అందుకని వేయించుతున్నాను.
మా చెల్లి వచ్చిందంటే ఇంక మా మాట ఎవరు మాట వినరు, ఇంక కొట్టుకుంటానే ఉంటారు ముగ్గురు. వాళ్ళని దప్పిలాగా ప్రాణం పోయింది మాకు. ట్రై చేద్దాం ఇట్లా, మనకు వస్తుందేమో. ముఖం మీద పడాలా. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి చెక్క, మొగ్గ, యాలుక్కాయ అండ్ బిర్యానీ ఆకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అవి కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. షాజీరా కూడా చేసుకోండి కొంచెం. షాజీరానే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట దీంట్లో. ఫ్లేవర్ చాలా బాగుంటుంది paneer curryకి. ఉల్లిపాయలు, టమోటాలు ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తం ప్యూరీలాగా మిక్సీ పట్టేసుకొని ఆ ప్యూరీని మొత్తాన్ని దాంట్లో వేసేసుకోండి. తర్వాత అందులోనే కొంచెం వాటర్ పోసేసి ఆ వాటర్ను కూడా దాంట్లో పోసేయండి. ఈ వాటర్ మొత్తం మంచిగా ఉడికిపోయి గ్రేవీ అంతా ఆ నూనె పైకి తేలేంత వరకు మీడియం టు సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మంటని ఉడికించుకోండి. ఇది బిర్యానీలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, దేంట్లోకైనా సరే చాలా డెలిషియస్గా ఉంటుందండి ఈ పన్నీర్ మసాలా. సో మనం బగారా రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో అది మొత్తం కొంచెం ఉడికిపోయిన తర్వాత కొంచెం కారం, కొంచెం పసుపు, మనకు టేస్ట్కు తగ్గంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా అవన్నీ వేసి వీటిని కూడా ఈ మసాలాలన్నీ మంచిగా వేగిపోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు ఉడికించుకోండి. సో ఈ స్టేజ్లోనే ఉప్పు చూసి సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి మన టేస్ట్కు తగ్గట్టు. సో చాలా డెలిషియస్గా వస్తుంది కర్రీ అయితే, దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఫుడ్ను మాత్రం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు మీరు అలా చేసుకున్నారంటే.
ఒక 2 పచ్చిమిరపకాయలని అట్లా చీలికలుగా కట్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఉప్పు కారాలు చూసుకొని సరిపోకపోతే ఈ స్టేజ్లోనే వేసుకుంటున్నాను నేను. నాకు కొంచెం కారం తక్కువైనట్టు అనిపించింది, అందుకని కొంచెం కారం యాడ్ చేశాను. ఆయిల్ మొత్తం పైకి తేలి మంచిగా ఉడికిపోయిందండి. పన్నీర్ ముక్కలు వేసిన క్లిప్ మిస్ అయిందనమాట. సో అది మొత్తం ఆయిల్ పైకి తేలి ఉడికిన తర్వాత ఆ పన్నీర్ ముక్కలు వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసేసి కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మంచిగా దాన్ని ఉడకనిచ్చి ఫ్లేమ్ ఆఫ్ చేసుకోండి. చాలా డెలిషియస్గా వస్తుంది కర్రీ. సో అయిపోయిందండి కర్రీ మొత్తం. చక్కగా అందరం కూర్చొని తింటున్నాము ఇప్పుడే. సో వెజిటేబుల్ బిర్యానీ చేసుకున్నాము, దాంట్లోకి paneer curry చేశాను అనమాట. సో ఈ రెండు కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎవరికైనా సరే చాలా నచ్చుతుంది. మేము అందరం చక్కగా ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఏదో ఒక పూట అనమాట. అంటే రోజు మొత్తం కలిసి కూర్చొని తినడం కుదరకపోయినా డేలో ఏదో ఒక పూట మాత్రం ఎవ్రీ డే మేము ఇలా కూర్చొని అందరం ఒకటేసారి చక్కగా తింటామన్నమాట వండుకొని. సో అది చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఫ్యామిలీ మధ్య చాలా బాండింగ్ పెరుగుతుంది అట్లా తినడం వల్ల. ఏదో ఒక పూట మనకు రోజు మొత్తం కుదరకపోయినా ఒక్క పూటైనా సరే ఇలా కూర్చొని అందరూ ప్రశాంతంగా తినడానికి ట్రై చేయండి. చాలా హెల్తీ రిలేషన్ ఏర్పడుతుంది అప్పుడు, చాలా బాగుంటుంది. సో అందరం చక్కగా కూర్చొని తింటున్నాం అనమాట. ఫుడ్ అయితే చాలా బాగా కుదిరిందండి. సో అందరం చక్కగా తినేసాము మంచిగా, అంత టేస్టీగా వచ్చింది paneer curry కానీ వెజిటేబుల్ బిర్యానీ కానీ. సో ఇది ఇవాల్టి వ్లాగ్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye.